కార్యవర్గాన్ని అందరినీ కూర్చోబెట్టి జాతిని ఉద్దేశించి ప్రసంగించమంటే అందరూ జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా మీకు అందరికీ రెండు స్లిప్లు ఇస్తున్నామయ్యా,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కార్యవర్గ సభ్యులు ఉన్నారు కదా వాళ్ళకి కోర్ కమిటీ రెండు బాక్సులు ఎట్టు, సీక్రెట్ బ్యాలెట్ చేద్దాం, పొత్తు పెట్టుకుందామా వద్దా, తెలుగుదేశంతో పెట్టుకుందామా వద్దా, తెలుగుదేశం కూటమిలో చేద్దామా వద్దా, ఒంటరిగా పోటీ చేయాలి, రెండు స్లిప్పులు పెట్టు, ఒంటరి పొత్తు కూటమి, తెలుగుదేశం కూటమి లేకపోతే వైసీపీ కూటమి, వైసీపీ అయితే వాళ్ళే ఒప్పుకోరు కాబట్టి తెలుగుదేశంతో జట్టు కట్టడం, ఈ రెండిట్లో ఏది ఏది చేయడం బెటరు అని కార్యవర్గాల్లో అన్ని జిల్లాల అధ్యక్షులను కూర్చోబెట్టి అన్ని విభాగాలు ఉన్నాయి కదా వీళ్ళ, వివిధ బీజేవైఎం అని బీజే మహిళా మోర్చా అని వాళ్ళందరినీ కూర్చోబెట్టి కార్యవర్గ సమావేశంలో ఒక సీక్రెట్ బ్యాలెట్ పెడితే వాళ్ళు చెప్తారు కదా, లేదు కోర్ కమిటీది ఒకటి, రెండు అభిప్రాయాలు అధిష్టానం నుంచి ఇదిగో మన వాళ్ళు ఇంతమంది ఇది కోరుతున్నారు అంటే ఎంత అడ్వాంటేజ్ అయ్యి ఉండేది.
హ్మ్. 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 కూటమి. హ్మ్. హ్మ్. వైసీపీ అవ అవ్వదు. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. కానీ రెండు విషయాలు అన్- ఇందాక ఆంధ్రప్రదేశ్ మీద సీరియస్గా దృష్టి పెట్టలేదు బీజేపీ అన్నారు కాబట్టి రెండు అంశాలు ఉన్నాయి బీజేపీలో ఆంధ్రప్రదేశ్లో. ఒకటి ఒక గందరగోళ పరిస్థితి ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల విషయంలో ఏం చేయాలి అనేది, దాని మీద సీరియస్గా దృష్టి పెట్టట్లేదా? ఈ గందరగోళం మీద సీరియస్గా దృష్టి పెట్టకుండా ఏదో ఒకటి అవనే వాళ్ళే ఫైనల్గా డెసిషన్కి వస్తారని చెప్పి అధిష్టానం వదిలేసిందా?
బేసిక్గా వాళ్ళకి అసలు ఇక్కడ వీళ్ళ గందరగోళం వాళ్ళకే అంత గందరగోళంగా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా సరే నాయకత్వం అనేది స్ట్రాంగ్గా ఉండాలి, రాష్ట్ర నాయకత్వం ఉండి మా ఆలోచన.
ఉమ్.